అక్క, నెక్స్ట్ వచ్చే పండుగ NagulaChavithi అని తెలుసు, కానీ ఈ నాగుల్ని ఎందుకు పూజించాలి? పాము అంటేనే విషప్రాణి, అలాంటిది ఆ ప్రాణిని మనం ఎందుకు పూజించాలి?
మన హిందూ ధర్మంలో నాగులకి ఉన్న విశిష్టత అంతా ఇంతా కాదు. విష్ణుమూర్తికి పడకగా అనంతుడు, పరమశివుని మెడలో వాసుకి, వినాయకుడైతే తన యజ్ఞోపవీతంగా వేసుకుంటారు. ఇక కుమారస్వామి స్వయంగా సర్పరూపాన్ని ధరించారు. ఇక అమ్మవారి శ్రీ విద్యా తంత్రంలో కుండలి శక్తి సర్పరూపులో ఆరాధిస్తారు.
క్షీరసాగర మదనంలో కవ్వంగా వాడింది వాసుకినే కదా?
అవును, పురుషుని వీర్యకణాలు సర్పాకారంలో ఉంటాయి. అందువల్ల సంతానం కావాలని కోరుకునేవారు ముఖ్యంగా ఈ సర్పారాధన చేస్తారు.
పిల్లలు పుట్టాక సర్పంలానే పాకుతారు కదా ముందు?
ఎస్, అంటే పిల్లల అభివృద్ధి చెందాలన్నా, వాళ్ళ అభివృద్ధికి మనం ఏదైనా పూజ చేయాలన్నా అది కూడా సర్పారాధనతోనే సాధ్యం.
కొన్ని హెల్త్ ఇష్యూస్కి కూడా సర్పారాధన చేస్తారు, ఏంటవి?
ముఖ్యంగా చెవి సమస్యలు ఉన్నవారు సర్పారాధన చేస్తే త్వరగా తగ్గుతాయి. పిల్లలకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా ముందు ఆ స్వామిని ఆరాధించాలి. పుట్టమన్ను ధరించాలి.
మట్టి ధరించడం ఎందుకు? పూజ చేస్తే సరిపోదా?
పాము విషప్రాణే, కానీ పాముపై చర్మం, చీమలపై చర్మం మట్టిని తాకినప్పుడు అక్కడ ఒక రకమైన కెమికల్ రియాక్షన్ జరిగి అది మెడికల్ వాల్యూస్ని సంతరించుకుంటుంది. ముఖ్యంగా చెవికి పెట్టుకుంటే వెంటనే ఉపశమనం కలిగిస్తూ ఉంటుంది.
పుట్టమన్ను కోసం వెళ్తే పాములు వస్తే ప్రమాదం కదక్కా?
మనం చేసే గోలకి ఆ పాము ముందే వెళ్ళిపోతుందిలే. మామూలుగా చెప్తే జనాలు వినరని దేవుడి పేరు చెప్పారు.
అవునక్క, పుట్టల్లో పాలు పోసి వేస్ట్ చేస్తారు NagulaChavithi రోజు. అదే పేదవాళ్ళకి పంచితే మంచిదే కదా.
చాలా మంచి ప్రశ్న. చాలా మంది చేసే వితండవాదం కూడా ఇదే. అక్కడ ఎవ్వరు మిమ్మల్ని బిందెల బిందెల పాలు పోయమనలేదు కదా. ఒక కప్పు పాలు పోసినా మంచిదే. అసలు పాలు పొయ్యవాకండి, ఆ పుట్ట దగ్గర పెట్టి రండి చాలు.
పాములేమైనా పాలు తాగుతాయా అక్క? నీ పిచ్చి కానీ.
కొన్ని రకాల సర్పజాతులు పాలు తాగుతాయి, కొన్ని తాగవు. మనకి అంత దయాగుణం ఉంటే పేదల పట్ల మనం తినే ఆహారంలో కొంచెం తగ్గించుకొని పేదవాళ్ళకి దానం చేస్తే సరిపోతుంది. 10 రూపాయల పాల ప్యాకెట్ దగ్గర లెక్క కట్టుకోవాల్సిన అవసరం లేదు కదా.
ఈ విషయం నాకు తెలుసు, కానీ మూర్ఖంగా వాదించే వాళ్ళకు తెలియాలని అడిగాను. కొందరు సర్పప్రతిమలకి కూడా పాలు పోస్తారు, అసలు ఎందుకు పోస్తారక్క?
నవనాగులని ఉంటాయి. ఆ నాగులే మనల్ని కాపాడే దేవతా సర్పాలు. వారికి పెట్టే నైవేద్యం అవుతుంది ఆ పాలు. భూభారం మోసేది కూడా అనంతుడే.
భూభారం అనంతుడు అనే సర్పం మోస్తాడా? అదెలాగా?
పురాణాల ప్రకారం భూమి కులపర్వతాల మీద అనంతుడు అనే సర్పం సపోర్ట్తో తిరుగుతూ ఉంటుంది. అందుకే పాముని భూధరం అంటారు. ఆ అనంతుడే ఆదిశేషుడు. ఆ ఆదిశేషుడు పడగ మీద భూమిని మోస్తాడట.
ఓహో, ఏమైనా స్తోత్రాలు ఉన్నాయా అక్క సర్పారాధనకి?
పిల్లలు కోరుకునేవారు మరియు పిల్లల అభివృద్ధి కోరుకునేవారు ఉదంకుడు చెప్పిన నాగస్తోత్రం చదువుకోవాలి. నవనాగ స్తోత్రం కూడా చదువుకోవాలి. ఇవన్నీ ఇంటర్నెట్లో మనకి ఈజీగా దొరికేస్తాయి.
అలా సంతృప్తి చెందిన నాగులు మనల్ని కరుణిస్తారన్నమాట. మనం తెలుసో తెలియకో చాలా సర్పదోషాలు చేసుంటాం. ఇలా అయినా ఆరాధించి మన దోషాలు పోగొట్టుకోవాలి.
NagulaChavithi ముఖ్యంగా రైతుల పండగ.
ఓ అక్కో, ఇది కనుమ పండుగ కాదు, NagulaChavithi. ఇదెలా రైతుల పండుగ అవుతుంది?
తెలియకపోతే తెలుసుకో. చీమలు సారవంతమైన నేలలోనే పుట్టలు పెడతాయి. ఈ విషయం నీకు తెలుసా?
అవునా? ఈ విషయం నాకు తెలియదే.
పాములకి పుట్ట పెట్టడం రాదు. చీమలు పెట్టిన పుట్టల్లోనే అవి కూడా ఉంటాయి.
అవునవును, చీమలు పెట్టిన పుట్టలు పాములకి ఇరవైన ఎట్లు అనని.
బానే గుర్తుందే. రైతులు పొలాల్లో తిరిగేటప్పుడు వాళ్ళకి తెలుసో తెలియకో వాటికి హాని ఏమైనా చేస్తే క్షమించమని కోరే పండగిది.
నిజమే అక్కో, మనకి అన్నం పెట్టే రైతు బాగుంటేనే కదా మనం కూడా బాగుండేది.
మాకు అన్నం పెట్టే రైతు చల్లగా ఉండాలని అందరూ వెళ్ళి సర్పాలని పూజిస్తారు. ఒక చిన్న శ్లోకం కూడా ఉంటుంది. పడగ తొక్కితే పగవాడనుకోకు, నడుము తొక్కితే నావాడనుకో, నూకలు తీసుకో రూకలివ్వు అని కోరుకుంటారు.
నూకలు తీసుకో రూకలు ఇవ్వు అంటే ఏంటి?
మేమిచ్చిన నూకల్ని తీసుకొని మాకు పిల్లల్నివ్వు అని అడగడం అన్నమాట. అంటే వంశాభివృద్ధి కోరుకోవడం అన్నమాట.
బాగుందక్క NagulaChavithi కదా. విన్నారుగా, మన రైతన్నని కాపాడమని, మన వంశాన్ని కాపాడమని ఆ సుబ్రహ్మణ్య స్వామిని కొలుచుకుందాం. ఓకేనా?
మళ్ళీ మరొక్క మంచి కథతో మీ ముందుకొస్తాం. అందాక.
Please do like, share and subscribe. Two Voices One Story.